ఫ్రెండ్స్ బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు పొటాటో రైస్ని తయారు చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా పొటాటోని సన్నగా తరిగి ఉప్పు నీటిలో వేసానండి. అలాగే నిమ్మకాయ ఒకటి కావాలి, పచ్చిమిర్చి సన్నగా తరిగిని, అలాగే చెక్క లవంగాలు కొన్ని, పెద్దుల్లిపాయ ఒకటి, అలాగే అల్లం ముక్కలు కొంచెం, కొత్తిమీర, వెల్లుల్లిని సన్నగా తరగాలండి, ఒక 4 తీసుకున్నాను. అలాగే మిగిలిపోయిన రైస్ అండి, కొంచెం ఉప్పు, కారం కొంచెం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనము బంగాళాదుంప చక్కగా ముక్కలు వేగుతూ ఉన్నాయి. అవి బ్రౌన్ కలర్ వచ్చాక మనము చెక్క లవంగాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం ముక్కలు అన్నీ వేద్దాము. ఫ్రెండ్స్ చక్కగా వేగుతున్నాయండి. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయను కూడా వేసాను. ఇప్పుడు కొంచెం ఉప్పు కారంని యాడ్ చేసుకుందాం. ఉప్పు కారం యాడ్ చేశానండి. కొంచెం వేగిన తర్వాత రైస్ని యాడ్ చేసుకుందాం. ఇది చక్కగా వేగుతుందండి. కూరలు ఏమి చేయనప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే బాక్సుల్లోకైనా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా పొటాటో రైస్ రెడీ అయిందండి. ఇప్పుడు కొంచెం నిమ్మరసం పిండుకొని డిష్ అవుట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ నిమ్మరసం కూడా పిండి చక్కగా కలిపానండి. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకొని కొంచెం కొత్తిమీర, నిమ్మకాయ ముక్క పెట్టుకొని సర్వ్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప రైస్ రెడీ అయిందండి, పొటాటో రైస్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.